రేపు ఇదిగా ఇక వాళ్ళే.
ఆహా, ఈరోజే, అందుకే తెలుసుద్ది నాకు.
ఎందుకని అలా తెలుసుద్ది?
ఏది? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి అన్నమాట. చాలామంది నేనైతే లాంగ్ వీడియోస్ చేయట్లేదు అనేసి కొంచెం మెసేజ్ అయితే పెడుతున్నారు. అంటే ఈ మధ్య వరదలు వస్తున్నాయని అట్ల గురిండే కదా చెప్తూ ఉన్నాను. నేను షార్ట్ వీడియోస్ అలాగే పెడుతూ ఉన్నాను అనమాట. నేను డే బై డే అయితే మాత్రం తప్పకుండా లాంగ్ వీడియో చేస్తున్నాను. కాకపోతే టూ డేస్ నుండి అయితే లాంగ్ వీడియో పెట్టలేదు కదా, చాలామంది వీడియోస్ పెట్టడం లేదంటే అని అడుగుతూ ఉన్నారు. ఇంత అభిమానం పెంచుకునేందుకు thank you so much అండి. నేనైతే ఎప్పటికప్పుడు లాంగ్ వీడియోస్ అనేది షూట్ చేసి పెట్టుకుంటాను. కాకపోతే దానికి ఎడిటింగ్ చేసి పెట్టడానికి లేట్ అవుతుందన్నమాట. మీరు ఇంత అభిమానంగా వీడియోస్ చేయట్లేదని అడిగితే పెట్టకంటూ ఉంటానా? ఈ వీడియో వచ్చేసరికి ఒక ట్వంటీ డేస్ క్రితందండి. చెప్పాను కదా, కొన్ని వీడియోస్ అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ముందే పెట్టేస్తున్నాను. రోజు షూట్ చేసుకుంటాను కాబట్టి ఒక్కొక్కసారి అవి వెనకకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. తవ్వకాలు ఇది ఒకటి వీడియో అయితే బయటపడింది. ట్వంటీ డేస్ పైనే అవుతుంది ఈ వీడియో షూట్ చేసి అయితే. ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ లేవంగానే ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, దానికోసం అయితే ముందుగానే రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద పెట్టేసాను. రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకొక వైపు అయితే ఆకుకూర కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ రోజు అయితే చుక్కకూర తాలింపు అయితే వేస్తున్నాను. చుక్కకూర తాలింపు వేయాలంటే మెయిన్గా దాంట్లోకి ఉల్లిపాయలు కావాలి. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు ఉల్లిపాయలు అమ్ముతారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఉల్లిపాయలు అయితే తీసుకొస్తాను. ఇంకా ఇక్కడైతే చుక్కకూర కట్ చేసుకున్నాను కదా, చిన్నగా కట్ చేసేసుకొని వాష్ కూడా చేసేసి పక్కన పెట్టాను. ఉల్లిపాయలు అయితే రెండు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. చుక్కకూర ఆల్రెడీ పుల్లగా ఉంటది కదా, చుక్కకూరతో పాటు మనము తోటకూర కానీ పాలకూర కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు చుక్కకూర శనగపప్పు అయితే తాలింపు వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. పిల్లలకి వారానికి రెండు సార్లైనా ఆకుకూర పెట్టాలని చూస్తూ ఉంటానన్నమాట నేను. ఒక్కొక్కసారి తోటకూర అయితే ఫ్రై చేస్తూ ఉంటాను, లేదంటే పప్పులో వేస్తాను. ఇంకా ఆ విధంగా అనమాట. పిల్లలకి ఆకుకూర నార్మల్గా తినాలంటే తినలేరు కదా, అందుకనే ఆ విధంగా పప్పులో కానీ లేదా ఇలా తాలింపు కానీ వేసాను అనుకోండి. చుక్కకూర మా పిల్లలు అయితే ఈ విధంగా చేస్తేనే బాగా ఇష్టంగా తింటారు. దీంట్లో ఉల్లిపాయలు మాత్రం మెయిన్గా ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని నువ్వుల నూనెతోనైతే ఈరోజు చుక్కకూర తాలింపు అయితే చేస్తున్నాను. తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను, ఆవాలు, జీలకర్ర. ఇంకా అలాగే శనగపప్పు వచ్చేసరికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే వేసుకొని వేయిస్తున్నాను. మీరు కావాలంటే అది నానబెట్టుకొని ఉడకబెట్టి కూడా కలుపుకోవచ్చు. నాకు టైం లేదు కాబట్టి ఇంకా ఇలా ఈజీ ప్రాసెస్లో అయిపోద్దని చెప్పి తాలింపులో వేయిస్తున్నాను. ఈ చుక్కకూర తాలింపులో వచ్చేసరికి వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను. దాంట్లో పులుపు ఉంటుంది కదా, ఈ ఉల్లిపాయలు అనేసి గ్రేవీ లాగా మారి చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఎవరైనా ఇలా ట్రై చేస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి, లేదంటే ఒకసారి మీరు ఇలాగా ట్రై చేయండి. ఇంక ఈ ఆకుకూర కూడా వేసేసుకొని మీరు చుక్కకూర అలాగే తోటకూర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నాకైతే అందుబాటులో తోటకూర లేదు, అందుకే చుక్కకూర ఒక్కటే కూరలు అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులో ఉప్పు, పసుపు, కారము వేసేసుకొని ఇంకా మంచిగా మెదిగిపోద్ది అనమాట. మూత పెట్టుకుంటే ఒక పది నిమిషాల తర్వాత మూత తీసిన తర్వాత మంచిగా మగ్గిపోయిద్ది. ఈ విధంగా చుక్కకూర చాలా త్వరగా మగ్గిపోయిద్ది. ఇంకా పులుపు విషయానికి వచ్చేసరికి మనకి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇటువైపు అయితే కర్రీ కూడా అయిపోయింది. మేమైతే మార్నింగే టీలు కాఫీలు తాగమన్నమాట. ఎప్పుడైనా ఒకసారి మా వారు అడిగితేనే మార్నింగ్ టీ పెడతాను, లేదంటే ఇలాంటి జ్యూసులు తాగుతూ ఉంటాము. నేనైతే హాట్ వాటర్లో హనీ వేసుకొని ఇంకా లెమన్ అలాంటివి వేసుకుని సియా సీడ్స్ వేసుకొని తాగుతూ ఉంటాను. గుమ్మడికాయ అవైలబుల్గా ఉన్నప్పుడు అదేనండి బూడిద గుమ్మడికాయ అనమాట. అదైతే ఇంట్లో ఉండేటప్పుడు వారానికి రెండు సార్లు ఇలా తాగుతాము. అంతకుముందు అయితే వారం రోజులు తాగుతూ ఉండేవాళ్ళము, ఎందుకంటే రిజల్ట్ బాగుంటుంది. కాకపోతే నేను టీవీలో ఒక డాక్టర్ గారు చెప్తే విన్నాను అనమాట, డైలీ తాగకూడదు అనేసి, ఏదైనా సరే డైలీ తీసుకోకూడదు అనేసి, అంటే మన బాడీకి అలవాటు చేసుకోకూడదు అనేసి. అంటే రెండు రోజులు ఇది తాగిన తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక టూ త్రీ డేస్ తర్వాత తాగితే మంచిదని చెప్పారు. ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుందని చెప్పారు. ఇదేంట్రా బాబు తాగితే మంచిదంటారు, తాగితే ఏమో ఎలా అంటున్నారు అనిపించి ఇంకా మేము వారానికి రెండు సార్లు అలా, లేదంటే నెలలో నాలుగు సార్లు అలా తీసుకుంటాము ఈ జ్యూస్ అనేది. మాకు మాత్రం ఇది తాగితే మాత్రం మంచి రిజల్ట్సే వచ్చాయి. అంటే మా బాడీ అనేది డీహైడ్రేట్ అయిపోతుంటుంది కదా, ఈ జ్యూస్ తాగడం వల్ల బాడీ అనేది కూల్ అయితే అవుతుంది మాకైతే. అలాగే చాలామంది జ్యూస్ ఎలా చేయాలని అడుగుతున్నారు. బూడిద గుమ్మడికాయ బాగా లేతగా ఉంటే పైన మనకి బూడిద కలర్ ఉంటాయి కదా, అది మొత్తం పోయే వరకు కడిగేసుకొని తర్వాత తొక్కతో పాటు ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో కొంచెం అల్లము జీలకర్ర వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత ఇలా వడకొట్టుకొని ఇంకా దాంట్లో హనీ కలుపుకొని తాగేయడమేని. పరగడుపున తాగితే మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. నేనైతే ఈ గుమ్మడికాయ వచ్చేసరికి కొంచెము ముదురుగా ఉంది, అంటే పైన పెంకు వచ్చేసరికి గట్టిగా ఉందనమాట. అందుకని తొక్కలు తీసేసి మరీ మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే గింజలతో పాటు మనం మిక్సీ పట్టుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనకనేది పుష్కలంగా లభిస్తాయి అనమాట. నేనైతే మా బావ గ్లాసు నేను ఒక గ్లాస్ అయితే తాగేస్తున్నాము. ఎప్పుడు కానీ జ్యూస్ అయితే గడగడ తాగకుండా నిదానంగా జ్యూస్ను ఎంజాయ్ చేస్తూ తాగాలన్నమాట. అప్పుడే మనకి ఆ జ్యూస్ అనేది బాడీకి అనేది మంచిగా పడుతుంది. అంటే ఇష్టం లేదు కదా అని చెప్పేసి కళ్ళు మూసుకొని తాగేస్తే ఆ ఫీల్ ఉండదు. నిదానంగా ఫస్ట్లో అయితే కొంచెం వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది, కానీ అలా తాగుతూ ఉంటే అలవాటు అయిపోయిద్ది. మీరు కావాలంటే కొంచెం నిమ్మగా రసం కూడా పిండుకొని తాగితే మనకి ఆ స్మెల్ అనేది అంతగా రాదనమాట. హనీ కూడా వేసుకొని తాగొచ్చు. నేనైతే హనీ ఇంకా అలాగే నిమ్మరసం లేకపోతే అసలు తాగలేను, చెప్తున్నాను కదా. జ్యూస్ అయితే తాగడం కంప్లీట్ అయిపోయింది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్ అయితే కట్టేసి స్కూల్కి పంపించేశాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే మేడపైకి వస్తాను, ఇంకా మొక్కలకి నీళ్ళు వేయాలి కదా అని చెప్పేసి ఇంకా వన్ అవర్ అయితే ఇక్కడే స్పెండ్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసరికి ట్వంటీ డేస్ క్రితంది కదా, ఇప్పుడైతే గార్డెన్ మొత్తం పచ్చగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసరికి అంజీర్ అనమాట. ఇది బయటేమో కాయగా ఉంది, లోపల చూసేసరికి పగులు వచ్చేసింది, అంటే పండిపోయి విడిపోయింది అనమాట బయటకి. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయి అంజీరాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే గుత్తు గుత్తులు వచ్చాయి ట్వంటీ డేస్ తర్వాత.
ఇంక ఇక్కడ వచ్చేసరికి దొండకాయలు. దొండకాయలు అయితే వారంలో రెండు సార్లు హార్వెస్ట్ చేస్తాను, కొదవలేదండి. దొండకాయలు అయితే త్రీ మంత్స్ నుండి కాస్తూనే ఉన్నాయి. అవి ఎప్పటికప్పుడు మీకైతే చూపిస్తూనే ఉన్నాను. నేనైతే దొండకాయలు చాలాసార్లు ఎక్కువగానే హార్వెస్ట్ చేశాను. అవి తక్కువ ఉన్నాయి కదా హార్వెస్ట్ చేయను అనుకుంటాను, కాబట్టి దగ్గరికి వచ్చేసరికి అవి పెద్ద పెద్దగా కనిపించేసరికి హార్వెస్ట్ చేయలేక ఉండలేకపోతున్నాను. ఇంకా లేత లేతవి వండుకొని తింటే భలే ఉంటాయని చెప్పి పెద్దగా ఉన్నాయి. ఇవైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను దొండకాయలు. నేను మీకు ఎందుకంటే నేను హార్వెస్ట్ చేసినప్పుడల్లా చూపిస్తున్నాను. చాలామంది హార్వెస్టింగ్ వీడియోస్ పెట్టండి, ఇంకా అలాగే గార్డెన్ ఎలా ఉంది చూపించండి, కొంతమంది వచ్చేసరికి కుకింగ్ వీడియోస్ పెట్టండి అని అడుగుతున్నారు. అంటే నేను రసం పెడుతూ ఉంటాను కదా, ఎక్కువగా చారు చేస్తూ ఉంటాను, చారు ఎలా పెట్టారని అడుగుతున్నారు. అయితే మ్యాక్సిమం నేను వంట చేసినప్పుడు తప్పకుండా వీడియో అయితే చేసి పెడుతున్నాను. కాకపోతే ఒక్కొక్కసారి ఏమైనా చెప్పాలనుకుంటే మీకు ఆ వంట గురించి నేను చెప్పకుండా వంట చూపిస్తూ నేనైతే మాట్లాడుతూ ఉంటాను కదా, చాలామందికి అది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. మరి కొంతమంది అయితే వీడియో స్కిప్ చేసేస్తూ ఉంటారు. దానివల్ల కూడా నేను చారులో అలాగే ఏమేమి కూరలు చేశానో దాంట్లో ఏమేమి వేస్తున్నాను అనేది తెలియదు అనమాట. అందుకే నేను కుకింగ్ చేసేటప్పుడు మీరు చూడాలనుకుంటే మాత్రం వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి మన గార్డెన్లో కొత్త కొత్త రకాల మొక్కలు ఉంటున్నాయి కదా, చాలామంది నిన్న పెట్టిన నువ్వుల మొక్క వీడియో అయితే చాలామంది ఇన్స్టాగ్రామ్లో అయితే మంచి రెస్పాండ్ వచ్చింది దానికైతే. ఇంకా యూట్యూబ్లో అంటారా కొంతమంది తెలిసినా కూడా పెట్టరు, దాంట్లో కూడా కొంతమంది నువ్వుల చెట్టు అని చెప్పారు. అది కరెక్టేనండి, నువ్వుల చెట్టు అని చాలామంది తెలియదని అలాంటి వీడియోస్ కూడా కొన్ని పెడుతూ ఉన్నాను. చాలామందికి నువ్వుల మొక్కలు ఎలా ఉంటాయో తెలీదు, అందుకే మన గార్డెన్లో ఫస్ట్ టైం అయితే పండిస్తున్నాను. అందుకని ఆ నువ్వుల చెట్టు అయితే మీకు పోస్ట్ చేశాను. ఇంకా అలాగే దాంట్లో నుండి నువ్వులు ఎప్పుడు పండి అలాగే దాంట్లో హార్వెస్టింగ్ ఎప్పుడు చేస్తానో తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఇవి వచ్చేసరికి చిక్కుడు పాదులు, కాకరకాయ పాదు, ఇంకా సపోటా, ఇంకా చిన్న చిన్నగా గోంగూర కూడా వస్తుంది. గోంగూర చెట్లు ఇప్పుడు మీరు చూసినట్టే ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు కదా ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసరికి డ్రాగన్ ఫ్లవరింగ్ అనమాట. ఇవైతే నైట్కి పూస్తాయి. ఆ నైట్ టైం ఎలా పూస్తాయి అనేది కూడా మీకు చూపిస్తాను. దీంట్లో గార్డెన్ మొత్తం చూసుకున్న తర్వాత వాటరింగ్ కూడా చేస్తాను మొక్కలన్నిటికీ. అలాగే నేనైతే ఎక్సర్సైజ్ చేయడం కూడా మానను, అంటే వీక్లీ ఒక ఫోర్ టైమ్స్ అని చేస్తానన్నమాట. ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను. ఇక్కడ మాత్రం పూజ వీడియో క్లిప్ ఎందుకో మిస్ అయిపోయింది, ఇంకా ట్వంటీ డేస్ క్రితం కదా ఏదో అనుకుని డిలీట్ చేసేసినట్టున్నాను. ఇంకా అలాగే ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత నేను ఈ రోజు అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు, అంటే అది తాగాను కదా, టూ గ్లాసెస్ తాగాను అనమాట. తాగిన తర్వాత టమ్మీ ఫుల్గా ఉంది, ఇంకా అందుకే ఏమీ తీసుకోలేదనమాట. ఇంకా అందుకని ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇది డ్రాగన్ వచ్చేసరికి బయటే కొన్నాము. ఇది పింక్ కలర్ అని, కేజీ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ అయితే పడినాయి. ఇప్పుడైతే ఎప్పటికప్పుడు అవైలబుల్గానే ఉంటున్నాయి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే. దానితోడు మన చెట్లు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఒక ఫైవ్ వరకు అయితే డ్రాగన్స్ అయితే కాసాయి ఇప్పుడు దాకా. ఇంకా అలాగే మళ్ళీ ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది మళ్ళీ. అలాగే మన గార్డెన్లో అంజీరా అనమాట, ఇది బాగా పగిలిపోయిందని చెప్పాను కదా, కాకపోతే కాయగా ఉంది. బయటకేమో ఎందుకో మరి పండిపోయి పగులు వచ్చేసింది, కానీ లోపల కొంచెం కాయగానే ఉంది. అంటే ఇంకా పండాలి ఇది, ఎందుకంటే నేను చాలాసార్లు తిన్నాను కదా, అందుకే నాకు తెలుసు అనమాట. ఈ ఫ్రూట్స్ తింటూనే ఇంకా దొండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకున్నాను కదా, అవైతే కట్ చేసేసుకుంటున్నాను.
మన చెట్లో దొండకాయలు వచ్చేసరికి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా అలాగే నేను దీంట్లో అయితే తాలింపు అవి ఏమి వేయనమాట. చాలా సింపుల్గా dondakaya కూర అనేది చేసుకుంటాను. మీకు కూడా ఈ రెసిపీ ఎలా అనేది చూపిస్తానన్నమాట. మన ఆడవాళ్ళు మాత్రం ఎప్పటికప్పుడు ఫుడ్ అనేది సరిగ్గా తీసుకోరు. అంటే పని ఉందని ఆ పని ఉందని సరిగ్గా బ్రేక్ఫాస్ట్ అనేది అలాగా స్కిప్ చేసేస్తూ ఉంటారు. నేను అంటారా, నేనైతే జ్యూస్ తాగుతూ ఫ్రూట్స్ తింటూ ఏవో ఒకటి తింటూ ఉంటానన్నమాట. అంటే ఒకళ్ళు తినకపోయిన రోజు తప్పకుండా బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. చేయకపోయిన రోజు జ్యూస్లతోని పొట్ట ఫుల్ అయిపోయింది అనుకోండి, ఆ రోజు అయితే టిఫిన్ చేయను. ఇంకా అలాగే పదకొండు పన్నెండింటికల్లా నేనైతే లంచ్ చేసేస్తాను. dondakaya కూర అయితే చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగానే కట్ చేసుకు పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని తాలింపులో వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవడమేని. ఎందుకంటే వాటర్ వేసుకున్నాను అంటే మనం ఫ్రై కాదండి, ఒక్కొక్కసారి ఇలా కూడా కుక్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా బాగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో అయితే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే చికెన్ మసాలా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అంటే సింపుల్. వేడివేడి అన్నంలో ఈ దొండకాయ కూర వేసుకొని తినాలి, ఇంకా అమృతమనే చెప్పాలి. నీళ్ళు పోసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఎందుకనో మరి తెలియదు, మనం పండించామనే తెలియదు కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడు వండుకుంటే మాత్రం ఒక్కదాన్ని ఉంటే దొండకాయ కూర ఈ విధంగానే చేసుకుంటాను. అలాగే మార్నింగ్ చేసిన చుక్కకూర తాలింపు వేసాను కదా, అది కూడా వేసేసుకొని చక్కగా భోజనం అయితే చేసేస్తున్నాను. కూరలు ఎంత ఉంటే అన్నం అంత ఉందన్నమాట. ఆ విధంగా తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి వాటర్ కూడా తాగేసి ఇంకా ఎడిటింగ్ అలాంటి పనులు ఉంటే చూసుకుంటాను. ఇంకా ఇవన్నీ చేసేసరికి ఈవినింగ్ అయిపోద్ది కదా, పిల్లలు స్కూల్ నుండి వచ్చేలాగా ఈవినింగ్ స్నాక్స్ కింద ఈరోజు అయితే popcorn చేస్తున్నాను ఇంట్లోనే. మొన్న డీమార్ట్కి వెళ్ళేటప్పుడు ఈ పాప్కార్న్స్ అయితే తీసుకొచ్చాను. ఇంక ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఇంకా పాప్కార్న్స్ ఇంకా అలాగే ఉప్పు పసుపు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి అవి టుప్ టుప్ అనంగానే మూత పెట్టుకోవాలన్నమాట. మనకి టీవీలో చెప్పినట్టు కుక్కర్ మూత పెట్టంగానే త్రీ మినిట్స్లో అయిపోద్ది అంటారు, కాకపోతే నాకు ఒక టెన్ మినిట్స్లో అయితే అయ్యింది ఈ పాప్కార్ను. ఈ పాప్కార్న్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం ఉప్పు సరిపోలేదు, పైన అయితే చల్లాను. మనం వేసుకునేటప్పుడే కొంచెం ఉప్పు ఎక్కువగానే వేసుకుంటే దానికి అంతా పడతాయి అన్నమాట. ఇంకా పైన కింద ఉప్పు వేసేసి పైన కింద ఇలా కలుపుకున్నాను. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కింద popcorn ఇస్తాను. popcorn ఎంత తిన్నా కూడా తినాలనిపిస్తూనే ఉంటుంది అనమాట. టేస్ట్ వచ్చేసరికి చాలా బాగుంది. ఈ popcorn అయితే చీజ్ popcorn ఇంకా అలాగే క్యారమెల్ అవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇది అవని అమ్మ, తర్వాత అన్నీ చేస్తానని చెప్పాను. మా పాప అయితే అన్నీ అడుగుతుంది. తనకైతే చీజ్ popcorn అంటే బాగా ఇంట్రెస్ట్. అది కూడా డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతారనమాట, చాలా బాగుంటుంది.
ఇంకా నేనైతే టేస్ట్ చూస్తున్నాను, సూపర్గా ఉన్నాయి పాప్కార్న్స్ అయితే మాత్రం. ఈరోజు నైట్ డిన్నర్లోకి వచ్చేసరికి బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఎందుకంటే ఈవినింగ్ popcorn తిన్నారు కదా పిల్లలైతే, హెవీగా ఉందమ్మా ఇంకా రైస్ తినమని చెప్పారు. ఇంకా అందుకని నేనైతే రైస్ ఏం వండలేదు. ఇంకా బ్రెడ్స్ అయితే ఉన్నాయి ఇంట్లో, ఒక టూ టూ పీసెస్ తినేస్తామమ్మా అని చెప్పారు. అయితే ఇంకా ఎగ్స్ అయితే పగలగొట్టి దాంట్లో కొంచెం సాల్టు కారం వేసేసి ఇంకా బ్రెడ్ని అయితే ఈ విధంగా డిప్ చేసేసాను. ఎగ్లో డిప్ చేసేసి ఇంకా పెనం మీద వేయించేయడమే. ఇంకా ఈ విధంగా బ్రెడ్ ఆమ్లెట్ వేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తాను అనమాట. ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఎగ్ కొట్టేసి ఇంకా దానిపైన ఉప్పు కారం చల్లి బ్రెడ్ కూడా కాలుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేస్తాను. ఇంకా పిల్లలకి ఇద్దరికైతే ఈ విధంగా బ్రెడ్లు అయితే బ్రెడ్ ఆమ్లెట్ లాగా వేసేసి ఇచ్చేసాను. మేము ఎక్కువ శాతం నైట్ టైం అయితే రైస్ కంటే టిఫినే తింటామన్నమాట. ఆ టిఫిన్ మేము తినేటప్పుడు పిల్లలకి రైస్ పెడతాలంటే కూడా వాళ్ళు ఊరుకోరు, మీరే తింటే అదే తింటామని చెప్తారు. ఇంకా అందుకే మ్యాక్సిమం నైట్ అయితే అందరం టిఫిన్ వేసుకుంటాము. ఎప్పుడైనా కర్రీస్ అలా ఉంటే మాత్రం రైస్ పెట్టుకుంటాము. చెప్పాను కదా ఇంకొక రకంగా వేస్తానని. ఫస్ట్ అయితే గుడ్డు కొట్టేసి దానిపైన బ్రెడ్ పెట్టి ఇంకా అలాగే ఉప్పు కారం చల్లేసి ఇంకా అటు ఇటు కాల్చేస్తాను. ఈ విధంగా కూడా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తాను. ఇంక ఇటువైపు అయితే పాలు కూడా వచ్చాయి, పాలు కూడా మరిగిచ్చేస్తున్నాను. ఇంట్లో అయితే మామిడి పళ్ళు ఉన్నాయి, అవైతే మా బావ కట్ చేస్తున్నారు. ఎప్పుడు కానీ మామిడి పళ్ళు కానీ ఫ్రూట్స్ కానీ ఏ ఉన్నా సరే మా బావ ఎక్కువగా కట్ చేస్తారు. మా పిల్లలకు కూడా మా బావ కట్ చేస్తేనే ఇష్టము, ఎందుకంటే ఆయన పైన స్కిన్ అదేనండి తోలు తీసేసి మంచిగా కట్ చేస్తారు. నాకు మామిడి పళ్ళు కట్ చేయమని అనుకో డైరెక్ట్ ఇంకా తొక్కలతోనే కట్ చేస్తాను, వాళ్ళకి అది నచ్చదనమాట. ఇగోండి ఇలా జాగుపప్పు వచ్చి ఇంకా ఇలా స్పూన్తో తింటూ ఉంటుంది అనమాట, బాగుందని చెప్తుంది. నైన్ థర్టీ అవుతుంది నైట్ అయితే. ఇంకా పైన వచ్చేసరికి డ్రాగన్ ఫ్లవర్స్ చూపిస్తాను అన్నాను కదా, అవైతే బాగా ఇచ్చుకున్నాయి. ఇంకా మా బావాలు ఎవరు చూడలేదనమాట, పిల్లలు ఎవరు కానీ ఎప్పుడు, అందుకే వాళ్ళనైతే తీసుకొచ్చాను చూద్దురు రండి అనేసి. ఇదైతే వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది ఇదైతే బ్రహ్మకమలం అని చెప్పారు. ఇదైతే ఒకరు ఇద్దరు మాత్రమే డ్రాగన్ ఫ్లవర్ అయితే చెప్పారనమాట.
రేపు ఇదిగా ఇక వాళ్ళే.
ఆహా, ఈరోజే అందుకే తెలుసుద్ది నాకు.
ఎందుకని ఎలా తెలుసుద్ది?
ఏది
ఏ ఊడిపోద్ది కదా పట్టుకుంటే.
ఇవి రెండు మొత్తం అయితే ఐదు డ్రాగన్ ఫ్లవర్స్ అయితే పూసాయి, చాలా అందంగా ఉన్నాయి. అవి ఓన్లీ నైట్ మాత్రమే చూడగలుగుతాం, మార్నింగ్ కల్లా అవి వడిలిపోయినట్టు అయిపోతాయి అనమాట. అలాగే దానికైతే ఇలా కొంచెం టచ్ చేస్తే దానికి పాలినేషన్ కూడా అవుతుంది అనమాట. మీరు కూడా చూసారు కదా ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్లవర్స్ అయితే నైట్ టైం ఈ విధంగా పూస్తాయి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.